గారమూరి గారమూరి మాణిక్యం గారు విజయవస్తు.
Thank you మిత్రులందరికీ.
చాలు.
గడ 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 బర గడ.
స్టార్ట్.
ఆయన ఆయన పట్టుదల, ఆయన కృషి ఈరోజు జిల్లా స్థాయిలో టీవీ సెవెన్ పదివేల మందిని సబ్స్క్రైబ్ సందర్భంగా ఆయనకి సి బెళగల్ మండలంలోని విలేకరుల సంఘం తరపున ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాము.
Gadamuri Manikyam
G seven
T V seven channel ఇప్పుడు పన్ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం స్టార్ట్ చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు పదివేల మందితో సబ్స్క్రైబ్ అయినందువలన విలేకరుల మిత్రులు సమక్షంలో సీఈఓ గాండం టీవీ సెవెన్ సీఈఓ మాణిక్యం గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ ఛానల్ ద్వారా ఎన్నో వీడియోలు, మంచి వీడియోలు ఎక్కువ మంది సబ్స్క్రైబ్ అయ్యే విధంగా అందరూ ప్రోత్సహిస్తూ మాణిక్యానికి అభినందనలు తెలియజేస్తున్నాం.
సమక్షంలో ఉండాలని ఈ ఛానల్ ముందుకు తీసుకోవాలని కోరుతున్నాం.
Thank you మిత్రులందరికీ.
పదివేల మంది సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేస్తున్నారు.
రెండు వేలు.
మొత్తం.
మాధ్యమం ద్వారా టీవీ సెవెన్ కర్నూలు అనే ఛానల్ ప్రారంభించి నేటికి సంపాదించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అంతకంటే ముందుగా మా విలేకరుల మిత్రులతో ఈ సంతోషాన్ని పంచుకున్నందుకు చాలా ఆనందం. ఇలాంటి ఛానల్ని ఈ విధంగానే ఆదరిస్తూ ఎంతో ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ నమస్కారం.